తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగింది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న పట్టణ పోరుకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. మన ఈ వీడియోలో నామినేషన్ డేట్స్ మరియు పోలింగ్ ఎప్పుడెప్పుడు అవుతుంది అండ్ ఇందులో పోటీ చేయాలనుకున్న క్యాండిడేట్స్కి వాళ్ళకు ఉన్న ఉండాల్సిన నిబంధనలు ఏంటి అన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎన్నికల కమిషన్ ఈరోజు అనగా జనవరి ట్వంటీ సెవెంత్న నోటిఫికేషన్ విడుదల చేసింది. అండ్ జనవరి ట్వంటీ ఎయిత్ నుంచి నామినేషన్లు స్వీకరణ స్టార్ట్ అవుతుందన్నమాట. ఫిబ్రవరి పదకొండున పోలింగ్ జరపాలని, అది కూడా నూట పదహారు మున్సిపాలిటీలు అండ్ ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు ఇవన్నీ ఒకే సింగిల్ ఫేస్లో నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. ఇక చివరిగా ఫలితాలు ఫిబ్రవరి పదమూడు తారీఖున విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ ఎలక్షన్స్లో క్యాండిడేట్స్ ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి కొన్ని నిబంధనలు పెట్టిందనమాట. అందులో నెంబర్ వన్ ఏంటంటే వాళ్ళ పేరు మీద ఉన్న ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ట్యాక్సులు చెల్లించాలని ఇమ్మీడియట్గా, నల్లా బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా ఎలాంటి పెండింగ్ బిల్స్ లేకుండా చేసుకొని అన్నీ పే చేసి నో డ్యూస్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాలని నిర్ణయించింది. ఈ నో డ్యూస్ సర్టిఫికేట్ ఉంటేనే మీ నామినేషన్ స్వీకరించాలని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇక ఖర్చుల విషయానికి వస్తే కార్పొరేషన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో పోటీ చేయడానికి ఉన్నారో వాళ్ళు ఎన్నికల ఖర్చు కోసం పది లక్షల వరకు ఖర్చు చేసుకునే వీలుందనమాట. అలాగే మున్సిపాలిటీస్ ఎవరైతే క్యాండిడేట్స్ ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళు గ్రేడ్ వన్ క్యాండిడేట్స్, వాళ్ళు తప్పకుండా ఐదు లక్షలకి మించకూడదు వాళ్ళ ఖర్చులు అని చెప్పేసి నిబంధనలు పేర్కొంది. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి జనాలు పబ్లిక్ కూడా తమ పేరు ఓటర్ లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. దానికి గాను ఎస్ఈసి వెబ్సైట్ని వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా టీ యాప్ ఏదైతే మన Telangana poll tea poll app అని ఒకటి ఉంది, ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ వీళ్ళకు ఈ ఎన్నికలు చాలా కీలకంగా మారాయి. ఇదండి ప్రస్తుతం ఉన్న ఎన్నికల అప్డేట్స్. మరో అప్డేట్స్తో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి మన TV ADDA ఛానల్.